ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకి అంటే చేపలు పట్టేవాళ్ళు అంటే వీళ్ళు మత్స్యకారులు అంటారు కదా, వాళ్ళు వలలు ఇవన్నీ వేసుకుని ఇక్కడే ఉంటారు. చక్కగా పట్టడం అయిపోయిన తర్వాత ఇది కొంచెం చూడండి, ఇక్కడ ఎండిపోయినాయి ఇవన్నీ, పీతలు కానీ రొయ్యలు కానీ పెద్ద పెద్ద ఎండ్రకాయలు శంఖాలు ఎండిపోయినాయి అన్నీ పడేశారు ఇటు సైడ్ తీసుకొచ్చి. ఎండు చేపలే పైన ఎండపెట్టారు. చూసారా వలలు ఇవన్నీ, బోటు ఇవన్నీ వలలే. ఇంకోటి వల తీస్తున్నారు అనుకుంటా. అండి వల వేసిందండి, బాగు చేసి అమ్ముతారండి తర్వాత. వాళ్ళ అమ్మేయడమేనా? ఆహా, వాళ్ళ అమ్మాయి కాదా? చూసారా ఫ్రెండ్స్, ఇలా పట్టి పాపం వీళ్ళు తీసుకొస్తారు ఇక్కడికి. చీరాల బీచ్. చక్కగా చేపలు కానీ రొయ్యలు పీతలు ఇలా పట్టేసి చక్కగా విడదీస్తారండి అన్ని వల్ల ఉంచి. నేను వల రెడీ చేస్తున్నాను అనుకుంటే వెళ్ళడానికి. చిన్న బోట్ అండి ఇది. అనే వల వేసారా ఇది? చిన్న చిన్న పడి ఏం ఇవన్నీ సముద్రం చేపలేనా కదా?
అన్న వలయటానికి చాలా దూరం వెళ్ళిపోతారు అన్న లోపలికి. మీరు కిలోమీటర్ వెళ్తారా?
కిలోమీటర్ దూరం
అది అమ్మేస్తారన్నా ఎట్లా అన్నా?
మొత్తం
అమ్మేస్తారా? ఏది రెస్టారెంట్ వీళ్ళకి, రిసార్ట్ వాళ్ళకన్నా?
కాదు, కూర చేపలకు అమ్ముతాం, రెస్టారెంట్కి కాదు.
ఆహాహా.
ఈ కిలో 50 రూపాయలు ఉంటుంది.
ఈ అన్న
మంచి కాదు, ముళ్ళు చేపలు చిన్నవి కదా, ఎక్కువ ముళ్ళు ఉంటుంది.
అన్న ముళ్ళు చేపలా? అదే అదేలే అన్న,
తక్కువ రేటు 50
అదే అదేలే అన్న.
అట్లా ఉంటుంది.
ముళ్ళు బాగుంటాయి అన్న. పేరేంటి అన్న ఇది?
ఇదేమో గొరక, ఇదేమో దేవుడి నాలిక,
ఇది అది కొరక దేవుడి నేలక.
ఇదేమో పోరువాయిలు, పోరువాయి.
పూర్వాయి. చాలా చేపలు ఉన్నాయి అన్న, పేర్లే తెలియదు అసలు.
చాలా రకాల పేర్లు.
ఇక్కడ కస్టమర్ దింపడానికి వచ్చాను అన్న రిసార్ట్లో. ఇవి వచ్చాయన్న సరదా బీచ్లోకి వచ్చాను నేను. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే కేజీ 50 రూపాయలే అంట. అంటే దీని ముళ్ళు ఎక్కువ ఉంటాయని చెప్పేసి తక్కువ రేట్ అంటున్నారు. ఇది మన చీరాల బీచ్. చీరాల బీచ్లో దొరికే చేపలు, వాటి రేట్లు. అంటే ముళ్ళు లేని చేపలు అయితే కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, ముళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ రేట్ చెప్తున్నారు.
చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇది. అన్ని బోట్లే.